ఆధ్యాత్మికతకు, పవిత్రతకు ప్రతిదీ కార్తీక రూపం. ఇక ఈ మాసంలో వచ్చేటువంటి పవిత్రమైన కార్తీక పౌర్ణమి రోజున గూడెం గుట్టపైన కొలువైన రమా సహిత శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు, సామూహిక వ్రతాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ అపురూప ఘట్టాన్ని ప్రత్యక్షంగా తిలకించేందుకు భక్తులు వేలాదిగా తరలివచ్చారు. ఇక ఇదే అంశంపై ఆలయ పూజారి సంపత్తో మా correspondent Naresh Kumar face to face.
పవిత్రతకు ప్రతీక అయినటువంటి కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో చేసేటువంటి ప్రతి ఒక్క పుణ్యకార్యం, ధార్మిక పూజలు కానీ పుణ్యకార్యాలు ఏవైనా కూడా చేస్తే ఈ మాసంలో చేసినటువంటి పుణ్యఫలం కూడా ఏడాది పాటు కూడా పూర్తి స్థాయిలో దక్కుతుందని చెప్పేసి భక్తుల ప్రగాఢ విశ్వాసం. మరి ఈ క్రమంలోనే కార్తీక మాసంలో ఇటు ఈ నేడు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇక్కడ గూడెం లక్ష్మీపేట దగ్గర సమీపంలో ఉన్నటువంటి గూడెం నదీ తీరంలో వెలిసినటువంటి సత్యనారాయణ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారు. మరి ఈ క్రమంలో పౌర్ణమి సందర్భంగా, కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి ఆ స్వామివారిని దర్శించేందుకు తండోపతండాలుగా తరలి వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ఈ క్రమంలోనే ఇక్కడ ఆలయాలన్నీ కిక్కిరిసిపోయాయి, భక్తులతోటి కిటకిటలాడుతుంది. ఇటు భక్తులకు సంబంధించి ఆ దర్శనాలు సజావుగా సాగేందుకు ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మరి ఈ క్రమంలోనే ఇప్పుడు ఆ తెలంగాణ అన్నవరంగా ప్రసిద్ధిగాంచినటువంటి సత్యనారాయణ స్వామి ఆలయానికి ఉన్నటువంటి విశిష్టతకు సంబంధించి విశేషాలను ఇక్కడ ఆలయ పూజారి మనతో పాటు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. స్వామి చెప్పండి, ఇప్పుడు ఆ కార్తీక పౌర్ణమి సందర్భంగా సత్యనారాయణ స్వామి దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. మరి ఈ క్రమంలో ఇది ఎందుకు ఇంతగానం భక్తుల రద్దీ ఉంటుంది?
జై శ్రీమన్నారాయణ. శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి దేవాలయము మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం గూడెం గ్రామం క్షేత్రం పైన వెలిసినటువంటి ఒక రమాసహిత సత్యనారాయణ స్వామి దేవాలయంగా విరాజిల్లుతున్నటువంటి ఒక క్షేత్రము. ఈ క్షేత్రానికి కార్తీక మాసం పురస్కరించుకొని లక్షలాది మంది భక్తులు పవిత్ర గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారి యొక్క కొండకు వచ్చి స్వామివారి దర్శనాన్ని చేసుకొని వారి యొక్క కోరికలు నెరవేర్చుకొని మొక్కులు తీర్చుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా కార్తీక మాసము అనగా హరిహరులకు ఇరువురికి కూడా ప్రీతికరమైనటువంటి ఒక మాసం కావున ఈ పవిత్రమైనటువంటి ఒక మాసాన్ని పురస్కరించుకొని పవిత్ర గోదావరి నదిలో జంటలు సత్యనారాయణ స్వామి వ్రతానికి వచ్చేటటువంటి ఒక జంటలు ఎవరైతే ఉంటారో వాళ్ళు పవిత్ర పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారి యొక్క కొండకు వచ్చి ఇక్కడ వేల సంఖ్యలో ఈ రోజు కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని విశేషంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించడం జరుగుతుంది. కింద వ్రతమండపం వద్ద సామూహిక సత్యనారాయణ వ్రతాలు ఆచరించి మెట్ల మార్గం గుండా పైకి వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసుకొని వారి యొక్క మొక్కులు నెరవేర్చుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ దేవాలయము తెలంగాణలోనే ఏకైక అన్నవరంగా ప్రసిద్ధిగాంచినటువంటి ఒక దేవాలయము.
కార్తీక శుద్ధ ద్వాదశి గోధూళిక సుముహూర్తమున తులసి కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరి జరిగింది. మరునాడు అగ్నిప్రతిష్ఠ హవనము ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ రోజు స్వామివారికి ఉదయాన్నే బ్రహ్మముహూర్తములో పంచామృత అభిషేకము, పవిత్ర గోదావరి నదీ జలాలతో స్వామివారికి అభిషేకం గావించి ఈరోజు వేలాది మంది భక్తులు స్వామివారి యొక్క దర్శనార్థమై తరలి రావడం జరుగుతుంది. ముఖ్యంగా
ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు ఈ కార్తీక మాసంలో పౌర్ణమి సందర్భంగా దీపారాధన చేస్తూ ఉంటారు కదా, ఖచ్చితంగా దీపారాధనకు ఉన్నటువంటి విశిష్టత ఏంటి?
ముఖ్యంగా కార్తీక మాసం పురస్కరించుకొని కార్తీక దీపోత్సవము అనేది ప్రత్యేకంగా మనం చెప్పుకోదగ్గ విషయం. ఎందుకనగా కార్తీక మాసములో స్వామివారిని దామోదరుడు అని చెప్పేసి అని పిలవడం జరుగుతుంది. కావున ఈ దాము విష్ణుమూర్తి అంశలో దామోదరుడు అని పిలుస్తున్నాం కాబట్టి ముఖ్యంగా కార్తీక దీపము దామోదర దీపము దానం చేయడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయని ప్రగాఢమైనటువంటి ఒక భక్తుల విశ్వాసం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు రెండో అన్నవరంగా ప్రసిద్ధిగాంచినటువంటి ఈ సత్యనారాయణ స్వామి ఆలయానికి ఆ విశిష్టత, ఆ పేరు ఎట్లా వచ్చింది? ఎందుకు ఇంతకన్నా భక్తులు తరలి వస్తుంటారు, అధిక సంఖ్యలో వస్తున్నారు కదా, మరి ఎందుకు, దీనికి ఉన్న విశిష్టత ఏంటి?
ముఖ్యంగా కార్తీక మాసం పురస్కరించుకొని లక్షలాది మంది భక్తులు స్వామివారి యొక్క దర్శనార్థమై రావడం జరుగుతుంది. ముఖ్యంగా తెలంగాణలోనే ఏకైక అన్నవరంగా ప్రసిద్ధిగాంచినటువంటి ఒక దేవాలయం. ఎందుకనగా ఎంటైర్ తెలంగాణ రాష్ట్రంలో మరెక్కడా కూడా సత్యనారాయణ స్వామి ఈ విధంగా ఇంత పెద్ద క్షేత్రం ఎక్కడా లేదండి. ఇక్కడ ముఖ్యంగా స్వామివారు స్వయంభూగా వెలిసినటువంటి ఒక క్షేత్రం ఇది. కనుక స్వయంగా స్వయంభూగా వెలిసినటువంటి ఒక క్షేత్రం పైన వెలిసిన దేవతామూర్తులకు విశేషమైనటువంటి ఒక ఆ వారి యొక్క దర్శనం చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితాలు సమకూరుస్తాయని భక్తులకు ప్రగాఢ విశ్వాసం. జై శ్రీమన్నారాయణ.
రెండో అన్నవరంగా ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయానికి సంబంధించి కార్తీక మాసంలో విశిష్టత పూజా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తుంటారని చెప్తున్నారు. మరి దాంతో పాటుగా ఈ కార్తీక పౌర్ణమి రోజు స్వామివారి దర్శనం చేసుకుంటే ఏడాది పాటు కూడా ఆ తమకు సౌక సుఖ సౌఖ్యాలు కలుగుతాయి, అలాగే అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పేసి భక్తుల విశ్వాసం. మరి ఈ క్రమంలోనే కార్తీక పౌర్ణమి సందర్భంగా గోదావరి నదిలో పుణ్యస్నానాలు ఆచరించి ఇటు ఆ స్వామివారిని దర్శించుకునేందుకు తండోపతండాలుగా తరలి వస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతం చూ చూడొచ్చు. ఇక్కడ జనాలు కూడా జిల్లా నుంచి కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా భారీగా భక్తులు తరలి వస్తున్నారు. ఆలయ అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. దీనికి సంబంధించినటువంటి ప్రత్యేక పార్కింగ్ తో పాటు ఇతరత్ర సౌకర్యాలు కూడా పూర్తి చేసినటువంటి అన్ని సౌకర్యాలు పూర్తి చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీస్ శాఖ తరపు నుంచి కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మొత్తంగా చూసుకుంటే స్వామివారి దర్శనానికి వేలాది మందిగా భక్తులు తరలి వచ్చి గత ఏడాది కంటే ఏడాది కూడా అధిక సంఖ్యలో తరలి వస్తున్నారని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కెమెరా పర్సన్ సతీష్ తో నరేష్, మెగా నైన్ టీవీ, ఆదిలాబాద్.